Hi, welcome to U T V. చలికాలంలో కొద్దిగా వెచ్చదనం కోసం చేసే చిన్న నిర్లక్ష్యం ఎంత పెద్ద ప్రమాదానికి దారితీస్తుందో Parvathipuram మన్యం జిల్లాలో జరిగిన ఈ ఘటన మరోసారి గుర్తు చేసింది. జియ్యమ్మ వలస మండలం వనజ గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ఒక చిన్నారి మృత్యువుతో పోరాడుతోంది. ఈ ఘటన గ్రామాన్ని మాత్రమే కాదు, అందరినీ కలిచివేసింది. మధు, సత్యావతి దంపతులు తమ చిన్న పిల్లలతో కలిసి ప్రతిరోజులానే రాత్రి ఇంట్లో నిద్రపోయారు. బయట చలి ఎక్కువగా ఉండడంతో వెచ్చదనం కోసం ఇంట్లో నిప్పుల కుంపటి పెట్టుకున్నారు. చలి లోపలికి రాకుండా తలుపులు మూసేశారు. అదే వారి పాలిట మృత్యు శాపంగా మారింది. గాలివాటం లేకపోవడంతో కార్బన్ మోనాక్సైడ్ గ్యాస్ ఇంట్లో పేరుకుపోయి ఊపిరాడక ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఉదయం ఎంతకీ తలుపులు తీయకపోవడంతో పొరుగువారు అనుమానించి లోపలికి వెళ్లి చూడగా ఈ విషాదం బయటపడింది. ఆసుపత్రికి తరలించినా అప్పటికే మధు, సత్యావతి, నాలుగేళ్ల మోసియా మరణించినట్లు వైద్యులు తెలిపారు. ఆరేళ్ల చిన్నారి అయేషా పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం విశాఖకు తరలించారు. ఈ ఘటనలో ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, కార్బన్ మోనాక్సైడ్ ఒక మౌన హంతకుడు. దీనికి వాసన ఉండదు, రంగు ఉండదు. నిద్రలో ఉన్న వారికి ఏమి జరుగుతుందో కూడా తెలియకుండా ప్రాణాలు తీస్తుంది. నిప్పుల కుంపటి, బొగ్గు మంటలు, కట్టెల పొయ్యి లాంటివి మూసివేసిన గదుల్లో వాడడం అత్యంత ప్రమాదకరమని పోలీసులు, వైద్యులు హెచ్చరిస్తున్నారు. చలికాలంలో వెచ్చదనం అవసరమే, కానీ భద్రత మరింత ముఖ్యం. గదిలో సరైన గాలి ప్రవాహం ఉండాలి. నిద్రపోయే ముందు మంటలను పూర్తిగా ఆర్పాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్న ఇళ్లలో మరింత జాగ్రత్త అవసరం. చిన్న తప్పిదం పెద్ద విషాదంగా మారకుండా ముందే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని ఈ ఘటన బలమైన సందేశం ఇస్తుంది.